హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భగవంతుని అనుగ్రహం పొందాలి అంటే పరమాత్మ మీద అనంతమైన విశ్వాసం కలిగి ఉండాలి అనే విషయం మీద కృష్ణుడికి అర్జునుడికి జరిగినటువంటి కథలాంటి ఒక సంఘటన గురించి మనం తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ ఒక ఉద్యానవనంలో కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తున్నారట. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఆకాశం వైపు చూపి, ఆ ఎగురుతున్న పక్షి పావురమే కదా అర్జున అని అడిగాడట. అప్పుడు అర్జునుడు, అవును కృష్ణ, అది పావురమే అని అన్నాడట. మరి కాసేపటికి కృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడట, అబ్బే అది పావురం కాదు అర్జున, గద్దలా ఉంది చూడు అని అన్నాడట. అప్పుడు అర్జునుడు మళ్ళీ, అవును నిజమే, అది పావురం కాదు, అది గద్దే కృష్ణ అని అన్నాడట అర్జునుడు. కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్ళీ కాసేపటికి ఇలా అన్నట్ట, అర్జున అది గద్ద కానే కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒకసారి అని అన్నాడట. అప్పుడు అర్జునుడు, నిజమే కృష్ణ, అది చిలుకనే అని అన్నాడట అర్జునుడు. మరోసారి పరీక్షిద్దామని శ్రీకృష్ణుడు ఇలా అన్నాడట, అయ్యో అది చిలుక కూడా కానే కాదు అర్జున, అది కాకి, ఒకసారి పరికించి చూడు అన్నాడట. అరే నిజమే, అది చిలుక కాదు, కాకే కృష్ణ అన్నాడట అర్జునుడు. అప్పుడు కృష్ణుడు చిరుకోపంతో అర్జునుడితో ఇలా అన్నట, అసలు నీకు బుద్ధుందా? నీకంటూ ఒక అభిప్రాయం లేదా? సొంతగా ఆలోచించలేవా? నేనేదంటే అదే వంతు పాడుతున్నావు అని అన్నాడట శ్రీకృష్ణ పరమాత్మ. దానికి అర్జునుడు వినయంతో ఇలా సమాధానం చెప్పాడట, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకొని బతుకుతున్నాను. నువ్వు ఏదంటే నేను అదే. మీరు పావురమే కదా అన్నారు, నేను కాదు అంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకుంది. నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం కృష్ణ. ఈ నమ్మకమే భగవంతుడే అర్జునుడి పక్కనుండేలా చేసింది. దేవునిపై అనుమానం అక్కర్లేదు, తన పైన నిజమైన నమ్మకాన్ని ఉంచండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ పరమాత్మునికి ఉంది. మనకి కావలసింది ఏదో ఆ పరమాత్మకి తెలుసు. మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఎప్పుడు మన నుండి తీసుకోవాలో అన్నీ ఆ పరమాత్మకి తెలుసు. ఈ సంఘటన లాంటి కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏదన్నా ఉంది అంటే అది మన ఆధ్యాత్మిక జీవితమునకు ఓర్పు, నిదానము, నమ్మకము, సహనము కలిగి ఉండి ఎటువంటి అనుమానము, బలహీనత లేనటువంటి భక్తి విశ్వాసముల్ని కలిగి ఉండాలి. అటువంటి దృఢమైన బుద్ధిని కలిగి ఉండే విషయంలో దృఢ నిశ్చయములై ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన మనసులో అంతఃకరణములో పరిపక్వత ప్రారంభమవుతుంది. పరమాత్మని సన్నిధి చేరాలంటే వినయం, సహనం, భక్తి విశ్వాసం కలిగి ఉండాలి.
ఇటువంటి సుగుణం కలిగిన వాడగుట చేత అర్జునుడు గీతాశాస్త్రమును వినుటకు అర్హత పొందినట్లుగా మనం గ్రహించవచ్చు. మనం కూడా అర్జునుని బాటలో నడిచి పరమాత్మపై అటువంటి భక్తి విశ్వాసములను కలిగియుండి వినయాన్ని చూపించి శ్రద్ధా ఆసక్తులతో పరమాత్మకు ప్రీతిపాత్రులుగా అవ్వటానికి ప్రయత్నం చేద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?